వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ డేఈఓ భిక్షపతి లీలలు రెండేళ్ల పూజారి అవతారం ఎత్తున భిక్షపతి భార్య ఉండగానే మరో మహిళతో వివాహేతర సంబంధం పెట్టుకున్న భిక్షపతి భార్యకు తెలియకుండా ప్రియురాలికి ముగ్గురు పిల్లల సంతానం ప్రియురాలితో ఉండగా డీఈఓ భిక్షపతిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న భార్య కొంతకాలంగా కోర్టులో నడుస్తున్న భిక్షపతి దంపతుల వివాదం భార్యకు విడాకులు ఇవ్వకుండానే ప్రియురాలిని పెళ్లి చేసుకోవడంపై ఆగ్రహం సార్ నల్గొండ డిఈఓ దీక్షాపతి రెండు వేల పది ఆగస్టు ఇరవై ఏడుకు మ్యారేజ్ చేసుకున్నాడు అండి పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది పెళ్ళైనాక నెలకే వదిలేసి రెండు సంవత్సరాల తర్వాత కోర్టులో కేసేసాడు అండి డైవర్స్ కావాలి అని చెప్పి పెళ్ళికి ముందే ఇంకొక ఆమెతో ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్నాడు ఆమె పెళ్ళి రోజే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిందండి పెళ్ళైనాక మాకు వన్ వీక్ తర్వాతకు వారా ఫిఫ్టీన్ డేస్ తర్వాత తెలిస్తే మేము అడుగుతే నేనంటే గిట్టని వాళ్ళు ఇచ్చారు నేను నేను అయ్యర్ ఆఫీసర్ని కాబట్టిగా నేను అంటే గిట్టనే వాళ్ళు ఇస్తారు మీరు అవన్నీ నమ్మద్దని చెప్పాడు సార్ సరే అనుకున్నాం సార్ తర్వాతకి ఆమె ఫోన్లు చేయడము నన్ను బెదిరేయడము వీళ్ళిద్దరు కలిసి నా జీవితం అన్యాయం చేసి పోయి మళ్ళీ ఆమెతోనే ఉండి మళ్ళీ కోర్టులో డైవర్స్ కావాలని కేసేసి అతనే వేశాడు సార్ కోర్టు చుట్టూ తిరుగుతున్నాను సార్ ఇప్పుడు పద్నాలుగు పది సంవత్సరాలు అవుతుంది సార్ నేనేమో కాపురానికి తీసుకెళ్ళామని నేను కేసేసాను సార్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నన్ను కోర్టు చుట్టూ తిప్పుతున్నాడు సార్ కోర్టులో కేసు నడుస్తుంటే ఇంకొకేమైనా సంబంధం పెట్టుకొని ఆమె ఇంట్లో ఉంచుకొని ముగ్గురు పిల్లలు అంగన్నాడు సార్ నాకు ఈ మధ్య ఈ తెలుస్తుంది పది పదిహేను రోజులు అవుతుంది సార్ మాకు తెలిసి నిజమేనా కాదా అని మేము ఎంక్వైరీ చేసుకుంటే ఇంటి దాకా వచ్చి చూసేసరికి ఇంట్లో ఉన్నాడు సార్ ఇద్దరు ఉన్నారు సార్ ఆమె ఎవరు అని అంటే నా ఫ్యామిలీ నా భార్య అని అంటున్నాడు సార్ మరి నేను ఎవరు నా నా పైన ఎందుకు కోర్టులో కేసేసావు నువ్వు నేను ఉండగా ఆమె ఎవరు ఇంట్లో వచ్చి ఉండగా ఆమె ఎవరు ఉండాలి అని చెప్పి నేను అంటే ఆమె ఉంటేది నువ్వు నడువు ఇక్కడి నుంచి వెళ్ళి నేను నువ్వు ఎక్కువ నువ్వు చంపుతా అంటున్నాడు సార్ మనసులో పెట్టి చంపిస్తా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళి నడవకుండా బెదిరిస్తున్నారు సార్ పద్నాలుగు సంవత్సరాలు అయితే సార్ సార్ ఒక నెలనే ఉంది కాపురంకి నెల రోజులనే ఉంది ఒక నెలనే ఉంది పెద్దమ్మనైతే నేను పెద్దమ్మనయితే అమ్మ చనిపోయింది నాన్న చనిపోయిండు ఈయన జయబట్టయ ఇక నాకానే ఉంచుకుంటా మిరాల కూడా ఉన్నా కోర్టు వస్తున్నాడు విడాకులు నేను కాపురం తీసుకెళ్ళామని కేసేసానండి కేసు నడుస్తూనే ఉంది కేసు నడుస్తా అంటే కూడా కోర్టును కూడా తప్పిదారు పట్టించి అతను ఇంకో ఆమెతో సంబంధం పెట్టుకుని ముగ్గురు పిల్లలు అన్నాడు అని అంటే ఒక ఉన్నతమైన అధికారి అసలు ఎవరు ఏం న్యాయం చేయలేరా సార్ ఇంకా నాకు

ఆల్రెడీ ఫ్యామిలీ అంటున్నాడు నేను వెళ్ళి అడుగుతే చూపించు ఫోటోలు తెలుస్తాను కదా ట్రూప్స్ ఫోటోలు అన్ని చూపి ట్రూప్స్ చూపి మ్యారేజ్ చెప్పండి రెండు వేల పది సార్ అన్నీ చిన్న చిన్న